ఒక నిజమైన విషయం చెప్పనా? నాకు ఇప్పుడు 57 ఇయర్స్, అంటే 1969లో నా డేట్ ఆఫ్ బర్త్. మీరు లెక్కేసుకుంటే 57 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది. ఇప్పుడు మేము కూడా ఆ రోజుల్లో కాలేజీలు చదివాం, స్కూళ్ళు చదివాం. మాకు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళం ఒకళ్ళకొకళ్ళం. అంతేగాని ద్వంద్వార్థాలు, ద్వితీయార్థాలు అసలు అలాంటి ఉద్దేశాలు ఉండేవి కాదు మాకు. అందరం కలిసి చదువుకునేవాళ్ళం. క్లాసెస్లో ఏమైనా డౌట్ వస్తే మేము ఆడవాళ్ళని, అంటే మా ఫ్రెండ్స్, మా క్లాస్మేట్స్ని అడిగేవాళ్ళం. వాళ్ళకి ఏదైనా డౌట్స్ వస్తే మమ్మల్ని అడిగేవాళ్ళు. అంతేగాని ప్రేమలు, పిశాచాలు అలాంటివి ఏమి లేవు. మరి ఇప్పుడు కాలం మారుతుంది. కాలంతో పాటు సైంటిఫిక్గా అన్ని రకాల సెల్ ఫోన్స్ అవి ఇవి వచ్చేసినాయి. ఒకప్పుడు ఒక అమ్మాయికి లవ్ లెటర్ ఇవ్వటానికి మా ఫ్రెండ్స్ కనీసం ఒక లెటర్ రాసుకొని లవ్ లెటరు, ఆ లవ్ లెటర్ ఆ అమ్మాయికి ఇవ్వటానికి కనీసం 6 నెలలు, సంవత్సరం పట్టేది. అలా లెటర్ రాసుకొని అలా జేబులో ఉంచేసుకొని ఆ అమ్మాయి కోసం వెయిట్ చేసేవాళ్ళం, ఆ అమ్మాయికి ఇవ్వటానికి వెయిట్ చేసేవాళ్ళం. కానీ ఆ అమ్మాయికి మా యొక్క ప్రయత్నం ఎలా చెప్పాలి అని అనుకుంటే, మా ఇల్లు ఎక్కడో అటుపక్క అయితే వీళ్ళ ఇల్లు ఇటుపక్క అయితే ఆ అమ్మాయి ఇంటి దాకా వెళ్ళేవాళ్ళం, వెనక ఫాలో అవటం అనమాట. డైలీ స్కూల్ అయిపోగానే, కాలేజీ అయిపోగానే ఆ అమ్మాయి ఇంటి దగ్గర దాకా వదిలేసి వచ్చేవాళ్ళం. మళ్ళీ మార్నింగ్ మా ట్యూషన్స్ కానీ కాలేజెస్ కానీ ఉంటాయిగా, ఆ కాలేజీ టయానికి మేము మార్నింగ్ మళ్ళీ వాళ్ళ ఇంటి ముందు సైకిల్తో ప్రత్యక్షం. ఆ రోజుల్లో సైకిలేగా, బైకులు గీకులు లేవు మాకు. చక్కగా హ్యాపీగా ఉండేది. సో వాళ్ళు ఏమనేవాళ్ళు కాదు, మేము ఏమనేవాళ్ళు కాదు. మా యొక్క ఉద్దేశం వాళ్ళకి తెలిసిపోయేది అనమాట. అలా జరుగుతూ ఉండేది. కానీ ఈ రోజుల్లో అంతా సెల్ ఫోన్స్ వచ్చినాయి. ఒకళ్ళ నెంబర్ ఒకళ్ళు ఎలా తీసుకుంటున్నారో తీసుకున్నారు. మరీ ఘోరంగా న్యూడ్ వీడియోలు, ఓ రకరకాలమైన అనీచమైన ఉద్దేశాలు ఉన్నాయి ఈ రోజుల్లో. అందుకే ఇలాంటి రేపులు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. నంద్యాలలో ఒక ఘోరం జరిగింది. మైనర్ పిల్లలు వాళ్ళు కూడా ఇలాగే మరి ఒక బాలికను రేప్ చేసి చంపేశారు. అసలు చంపేసే ఆలోచన ఎలా వచ్చిందో, రేప్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చిందో మాకైతే ఆ రోజుల్లో ఏమీ తెలియదండి.
పాపం మాతో పాటు మా లేడీస్ అంటే మా క్లాస్మేట్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా చక్కగా అందరం కలిసిమెలిసి చక్కగా ఉండేవాళ్ళం, హ్యాపీగా ఉండేవాళ్ళం. కాలేజీలు అయిపోయిన తర్వాత కూడా అప్పుడప్పుడు కలిసేవాళ్ళం, బాగుండేది. కానీ ఇప్పుడే ఈ కల్చర్ ఈ 2000 దాటిన తర్వాత అంతా కాలం మారిపోయింది. కాలం మారలా, మనుషులు మారిపోయారు. ఈ సైంటిఫిక్గా బాగా అభివృద్ధి పొందింది కదా ఈ సెల్ ఫోన్స్, టీవీలు బాగా అభివృద్ధి పొందిన తర్వాత బాగా మంచి చెడు వ్యసనాలకు బానిస అవుతున్నాం. ఎక్కడికో వెళ్ళకర్లా, మనం చెడిపోవాలంటే మన చేతిలోనే ఉంది ఫోన్. ఆ ఫోన్ ద్వారా చాలా చెడిపోవచ్చు. నన్ను అడిగితే ఫోన్ కంటే టీవీ చాలా మంచిది. ఫోన్లో రకరకాలైన అనేక రకమైన జుగుప్సాకరమైన ఫోటోలు, వీడియోలు అనేక రకాలైన వస్తూ ఉంటాయి. వాటిని చూసి ఈ యువత చెడిపోతున్నారని నా అభిప్రాయం. మరి మేము మా యుక్త వయసులో, యూత్లో మేము చాలా రకాలుగా అందరితో పాటు ఉన్నాం. కానీ ఇలాంటి విషయాలు, ఇలాంటి ఘటనలు ఎప్పుడు జరగలే అప్పుడు ఆ రోజుల్లో. ఇది మామూలుగా న్యూడ్గా ఫోటోలు తీయటం, న్యూడ్గా కెమెరాలు తీయటం, చిన్న చిన్న పిల్లలు రేపులు చేయటం, పెద్దవాళ్ళని రేపులు చేసి మర్డర్ చేయటం, అలాంటివి ఏం జరగల. హ్యాపీగా ఉండేదండి అప్పుడు. ఇప్పుడే మహాఘోరంగా ఉంది. సైన్స్ ఎంత అభివృద్ధి చెందిందో అంత పతనం మొదలవుతుంది. మనం ఏదో అనుకుంటున్నాం సైన్స్ బాగా అభివృద్ధి చెందింది, మన దేశం బాగా అభివృద్ధి చెందుతుందని. కానీ మన సైన్స్ ఎంత అభివృద్ధి చెందుతుందో మన ప్రపంచం అంత పతనం అయిపోతుందని నా అభిప్రాయం. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.